Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుక రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే వేయబోతున్నారు నాలుగు వేల రూపాయలు. మరి ఈ నాలుగు వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు? అందరికీ వేస్తున్నారా లేదా కొంతమందికే వేస్తున్నారా? ముందుగా ఏ జిల్లాల వారికి వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు వేస్తారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారం ఎవర వారందరూ పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి అప్లై చేసుకొని అర్హత పొందిన వారు, అటువంటి వారు అందరూ సంక్రాంతి కానుకగా నాలుగు వేల రూపాయలు వేయబోతున్నారు. ఇక ఈ నాలుగు వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు అంటే, గతంలో ఎవరైనా పిఎం కిసాన్ అప్లై చేసుకొని కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ కాకుండా ఉంటే, అంటే ఏదైనా కారణం వల్ల, అంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోవడం వల్ల, బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నంబర్ లింక్ చేసుకోకపోవడం వల్ల, ఇలా ఏదైనా కారణాల చేత డబ్బులు పడని వారు ఉంటే అటువంటి వారు అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారు అందరికి కూడా ఈ నాలుగు వేల రూపాయలు, అంటే డబ్బులు పడ గతంలో డబ్బులు పడని వారు కాదండి, కొత్తగా అప్లై చేసుకునే వారు పద్నాలుగు వేల పద్నాలుగో విడతకు సంబంధించి అలాగే పదిహేనో విడతకు సంబంధించి ఇటువంటి వారి అందరికి కూడా సంక్రాంతి కానుక ఈ నాలుగు వేల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. ఇక పదిహేనో విడత డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక పదహారో విడతకు సంబంధించి సంక్రాంతి కా తర్వాత ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది.